చెప్పరా మహేష్, రోడ్డు మీద తెచ్చా ఇంకేడ తప్ప, బండిలో Petrol అయిపోయింది. అరే కొట్టించి గంట కాలేదురా, 107 రూపాయలు 88 పైసలు పెట్టి లీటర్ Petrol కొట్టిస్తే అప్పుడే ఆగిపోయింది పుసుక్కునే దరిద్రపు కొట్టు రోడ్ల మీద. అరే నువ్వేమన్నావురా, జగనన్నకు ఓటేస్తే Petrol రేట్లు తగ్గిపోతాయి, మనకు బాధలు ఉండవు అన్నావు. నీ దిక్కుమాల మాటలు నమ్మి ఆయనకు ఓట్లేస్తే రేట్లు తగ్గటం కాదు, బాధుడే బాధుడు. ఇప్పుడు పెళ్ళికి రా అన్నావు, ఏం వేసుకొని రావాలి చెప్పు, ఏం వేసుకొని రామంటావు? పాదయాత్ర చేసుకుంటారా పనికి మాలలేదవని, పనికి మాలలేదవా. నీ మాటలన్నీ నమ్మి దరిద్రపు కూడా సలహాలన్నీ నీ అడుక్కు తినే పరిస్థితికి వచ్చాను నేను ఈరోజు. ఇప్పుడు నా బండిలో Petrol ఓడు కొట్టిస్తాడరా? ఓడు కొట్టిస్తా, నువ్వు కొట్టిస్తావా? నువ్వు కొట్టి. అదిగో మీ అన్న ఏదో మాట్లాడుతున్నాడు, చూద్దామాకు, నువ్వు ఫోన్ పెట్టేయ్.
మీ అందరికీ బైకులు ఉన్నాయన్నా? బైకులున్నాయా? బైకులున్నాయా అందరికీ?
జగన్మోహన్ రెడ్డి గారు సార్, ఇక్కడ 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 సార్, నాకుంది సార్ బండి సార్, ఇప్పుడే బండిలో Petrol అయిపోయింది, రోడ్డు మీద కూర్చున్నా, ఏం చేయమంటారు సార్?
ఈ బైకుల్లో Petrol కానీ Diesel కానీ పోయించుకునే దానికి
అంటే నా బండిలో Diesel అయితే ఎప్పుడు కొట్టలేదు, కానీ దీంట్లో Petrol అయితే కొట్టేస్తానండి. మరి Petrol ఏడగొట్టిమంటారు?
పక్కన తమిళనాడు బార్డర్కు పోతే మీకు కనీసం 7 రూపాయలు తక్కువకు పోస్తున్నాడా లేదా లీటరు?
అరే మహేష్, నేను తమిళనాడు పోతున్నారా? ఎందుకంటే వేరే జడకెత్తి Petrol కొట్టుకునేదానికి. రాష్ట్రంలో Petrol బంకు లేక కాదురా మహేష్. అన్నయ్య ఏం చెప్పాడంటే, తమిళనాడు పోతే 7 రూపాయలు తక్కువ పడుతుంది Petrol, తమిళనాడు పోయి కొట్టించుకోండి అన్నాడు. మరి Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి Andhra Pradesh రాష్ట్రంలోనే Petrol కొట్టించుకోమాకండి, మీరు తమిళనాడు బోండి అంటే ఈ రాష్ట్ర ఓటర్కి నేను తమిళనాడు పోతా కదా. ఈ జడకత్తెర మాటని నాశనం అయిపోయా. ఇక జగనన్న మాటలంటే నేను తమిళనాడు పోతా, నేను పోతా, నువ్వు పెట్టాయి. నేను పోతున్నా తమిళనాడు మా, నేను పోతా తమిళనాడు, నేను పోతా తమిళనాడు.